ఈ తండ్రి చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే ఇతడు కష్టపడి పాతిక సంవత్సరాలు పెంచిన తన కూతురికి ఇంత ఘనంగా పెళ్లి జరుగుతుందని సంతోషిస్తూ ఉంటాడు. అయితే ఇతడికి తెలియనిది ఏమిటంటే ఇతడి కూతురు డబ్బులు ఇచ్చి ఒక యాక్టర్ను తన తండ్రిగా నియమించుకుంటుంది. అలాగే ఇతడే తన తండ్రి అని అందరికీ పరిచయం చేస్తుంది. ఎందుకంటే తన తండ్రి వాస్తవానికి పేదవాడు అని, కనీసం తన తండ్రికి పెళ్ళవుతుందని కూడా చెప్పదు. అప్పుడు ఇతడు బాధపడుతూ మెల్లగా స్టేజి మీదకు వస్తాడు. అప్పుడు కూతురు తన తండ్రిని చూసేస్తుంది. అయితే తన ఫియాన్సీ ఇతడు ఎవరు అని అడగగా ఈ అమ్మాయి ఇతడు మా దూరపు బంధువు అని చెప్తుంది. అలాగే తన తండ్రిని అక్కడ నుండి దూరంగా తీసుకువెళ్ళిపోతుంది. అప్పుడు తండ్రి నాకు తెలియకుండా ఈ పెళ్లి ఎలా చేసుకుంటున్నావు అని అడుగుతాడు. దీంతో ఈ అమ్మాయి నువ్వు నా తండ్రి అని బయటకు చెప్పకు, మా అత్తగారికి గాని నువ్వు పేదవాడు అని తెలిస్తే ఈ పెళ్లి ఆగిపోతుందని చెప్తుంది. అలాగే ఆ స్టేజ్ దగ్గర ఉన్న వారందరూ ఈ వ్యక్తిని చూసి ఇతడు బిచ్చగాడిలా ఉన్నాడని, ఇతడి దగ్గర చెడ్డ కొంప వస్తుందని అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఈ అమ్మాయి అత్తగారు వచ్చి మర్యాదగా నువ్వు ఇక్కడ నుండి బయటకు పోని అంటుంది. దీంతో తండ్రికి అక్కడ ఉన్న పరిస్థితి అర్థమయ్యి తన కూతురికి ఆశీర్వాదం ఇచ్చి అక్కడ నుండి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. తండ్రి బాధపడడం చూసిన ఈ అమ్మాయి కనీసం ఇతన్ని వెనక్కి కూడా పిలవదు. దీంతో ఇతడు ఏడ్చుకుంటూ ఫంక్షన్ హాల్ నుంచి బయటికి వస్తాడు. ఇంతలో ఒక అమ్మాయి ఈ వ్యక్తిని ఆపి నాన్న బాగున్నావా అని అంటుంది. అయితే గతంలోకి వెళ్తే ఇరవై సంవత్సరాల క్రితం ఈ వ్యక్తి యాక్సిడెంట్ తో పడి ఉన్న ఒక చిన్నపిల్లను రక్షిస్తాడు. ఇప్పుడు ఆ చిన్నపిల్ల పెద్దయ్యి కోటీశ్వరాలుగా మారుతుంది. అలాగే తనను పెంచిన తన తండ్రి ముసలివాడిలా మారిపోయేసరికి ఈమె బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.